హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో ఇమ్యూనిటీ బూస్టర్ ఆమ్లా క్యూబ్స్ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. అనేక ఔషధ గుణాలు ఉన్న ఉసిరికాయతో ఇలా ఆమ్లా క్యూబ్స్ చేసుకొని ప్రతిరోజు ఉదయాన్నే పరగడుపున ఈ డ్రింక్ తాగినట్లయితే అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ఉసిరికాయలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. తల వెంట్రుకలు మొదలు కాలి గోర్ల వరకు ఉసిరి మానవ శరీరానికి అద్భుతంగా ఉపయోగపడే సర్వరోగ నివారణి. ఉసిరికాయ జ్యూస్ తాగినా, ఎండబెట్టి వరుగులు చేసినా, మొరబ్బా చేసినా, రోటి పచ్చడి చేసినా, నిల్వ ఉండే ఊరగాయ చేసినా దీనిలోని పోషక విలువలు పదిలంగానే ఉంటాయి. ఇలా ఎన్నో ఔషధ విలువలు కలిగిన ఉసిరికాయతో ఆమ్లా క్యూబ్స్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ ఉసిరికాయలను తీసుకొని వాటర్లో బాగా కడిగిన తర్వాత ఇలా చిన్న ముక్కలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ కానీ బ్లెండర్ కానీ తీసుకొని ఒక కప్పు దాకా కట్ చేసుకున్న ఉసిరికాయ ముక్కలు వేసుకోవాలండి. తర్వాత కడిగి పెట్టుకున్న కరివేపాకు కూడా ఒక కప్పు వేసుకోవాలి. తర్వాత రెండించుల అల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే వన్ స్పూన్ మిరియాలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు తగినన్ని వాటర్ పోసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. షుగర్ వ్యాధిని అదుపులో ఉంచేందుకు ఉసిరి దివ్య ఔషధంగా పనిచేస్తుంది. ఇందులో ఉండే క్రోమియం షుగర్ను అదుపులో ఉంచేందుకు తోడ్పడుతుంది. గుండె కవాటాలు మూసుకుపోకుండా క్రోమియం నివారిస్తుంది. అలాగే మన బాడీలోని చెడు కొలెస్ట్రాల్ను కూడా తగ్గిస్తుంది. అధిక బరువును తగ్గించడానికి, జీర్ణక్రియ వ్యవస్థను మెరుగుపరచడానికి ఈ జ్యూస్ ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఉసిరికాయ జ్యూస్ను కాటన్ క్లాత్లో పోసుకొని వడగట్టుకోవాలి. ఫస్ట్ అయితే కనుక ఇలా జ్యూస్ను ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఆమ్లా జ్యూస్ను ఐస్ క్యూబ్స్ ట్రేలో పోసుకోవాలి. ఈ ట్రే మొత్తాన్ని కూడా జ్యూస్తో ఫిల్ చేసుకున్న తర్వాత ఐదారు గంటల పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా ఆరు గంటలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఆమ్లా క్యూబ్స్ రెడీ అయిపోతాయండి. ఉసిరిలో విటమిన్ సి అధికంగా ఉంటుంది. ఉసిరిని రోజు మన డైట్లో చేర్చుకుంటే ఇమ్యూనిటీ పెరుగుతుంది. అలానే ఉసిరిలో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు, యాంటీ గ్లైసమిక్ గుణాలు కూడా ఉన్నాయి. దీనిలో ఫైబర్, మినరల్స్, ప్రోటీన్స్ కూడా సమృద్ధిగా ఉంటాయి.
ఈ పోషకాలు మన శరీరంలోని రోగనిరోధక వ్యవస్థను మెరుగుపరుస్తాయి. ప్రతిరోజు ఉదయాన్నే ఎంటీ స్టమక్తో ఒక కప్పు హాట్ వాటర్లో రెండు మూడు ఆమ్లా క్యూబ్స్ వేసుకొని వన్ స్పూన్ హనీ కలుపుకొని తాగామంటే మన హెల్త్కి చాలా మంచిదండి. ఇలా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఆమ్లా క్యూబ్స్ను మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.